ఇప్పుడు చెప్పేది చాలా ముఖ్యమైన విషయం. ఒక మిత్రుడు ఫోన్ చేసి అడిగిన ప్రశ్నకి ఇది ఒక సరదా సమాధానం. ఏమడిగాడంటే, ఉన్నది ఉన్నట్టు చూడమన్నారు, ఉన్నది ఉన్నట్టు చెప్పమన్నారు కదా, మరి చాలా తిట్లు పడుతున్నాయండి అన్నాడు. సో నేను అట్లా చెప్పలేదు, ఉన్నది ఉన్నట్టు చూడు, సత్యాన్ని అర్థం చేసుకో, కానీ చెప్తున్నప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పకు. ఎందుకంటే నువ్వు చెప్తున్నది విని అర్థం చేసుకునే స్థాయి ఎదుటి వ్యక్తికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకని కొంచెం విచక్షణ అవసరం. సత్యాన్ని చూడడం వేరు, సత్యాన్ని చెప్పినప్పుడు ఉన్నది ఉన్నట్టు కనుక చెబితే ఒక రివోల్ట్ వస్తుంది. అందుకని మన చుట్టుపక్కల ఉన్న ప్రపంచం లేదా మన చుట్టుపక్కల ఉన్న మనుషులు అంటే మన చుట్టుపక్కల ఉన్న యాభై మంది అంటేనే ప్రపంచం అంతే. సో ప్రపంచంలో ఎక్కడ ఉన్న కోటాను కోట్ల మందితో మనకి ఏ సంబంధం ఉండదు. సో నువ్వు సత్యాన్ని తెలుసుకొని మొరాకోకు పోయి, లేకపోతే తింబకుకు పోయి, లేకపోతే వాషింగ్టన్ పోయి చెప్పేది ఏమి లేదు. సో ఇప్పటికిప్పుడే గొప్ప గొప్ప వేదికల మీద చెప్పేది ఏం లేదు. సమస్య అంతా ఎక్కడ వస్తుంది? మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి. సో ఉన్నది చెప్పడం, ఒక్క నిమిషం. సో ఉన్నది చెప్పడం అంటే నువ్వు సత్యాన్ని చెప్పినట్టు కాదు, నువ్వు ఎదుటి వ్యక్తిని కన్వే చేయడానికి చెప్పినట్టే ఉంటుంది అది. అందుకని ఏదైనా తెలుసుకున్నప్పుడు నువ్వు తెలుసుకో, మౌనంగా ఉండు, అది నువ్వు ఆచరించు, అది నువ్వు అర్థం చేసుకో, అది నీలో సెటిల్ అవని మెల్లమెల్లగా నీ ఆచరణ వల్ల ఎదుటి వ్యక్తిలో నిజమైన పరివర్తన కలుగుతుంది. జస్ట్ ఇప్పుడు నాకేదో అర్థమైంది మానసికంగా, దాన్ని వెంటనే చెప్పే ప్రయత్నం చేశామనుకో, దాన్ని అర్థం చేసుకోకపోవచ్చు. ఒక బ్యూటిఫుల్ స్టోరీ ఉంది. మన్సూర్ అల్ హిల్లాస్, అతను అరబ్ కంట్రీస్లో ఒకానొక సాంప్రదాయానికి చెందినవాడు. అతను రాళ్లతో కొట్టి చంపేశాడు. ఎందుకు? ఉన్నది ఉన్నట్టు చెప్పాడు కాబట్టి. అతను ఏమన్నాడు? అనల్ హక్ అన్నాడు. అంటే ఇక్కడ మన భారతీయ సాంప్రదాయంలో ఎలాగైతే నేనే బ్రహ్మాన్ని లేకపోతే నేనే సత్యాన్ని, అహం బ్రహ్మాస్మి అని చెప్తామో అటువంటి ఒకనొక సమానార్థకం అది అనల్ హక్. సో అకార్డింగ్ టు ఇస్లాం ఎవ్వడు అలా ప్రకటించడానికి వీల్లేదు. సో ఇస్లాం సాంప్రదాయంలో నేనే దేవుణ్ణి ప్రకటించుకోవడానికి వీల్లేదు. ఓన్లీ భారతీయ సాంప్రదాయంలో మాత్రమే చెల్లింది. ఇక్కడ ఎంక్వైరీకి, తద్వారా ఎంక్వైరీ చేసి నువ్వు రావాల్సిన కంక్లూజన్కి నీకు ఒక అవకాశం ఉంది. ఇక ప్రపంచంలో మోనోథేయిస్టిక్ రిలీజియన్స్లో ఎక్కడా అలాంటి అవకాశం లేదు.
ఇప్పుడు నువ్వు క్రిస్టియానిటీలో పుట్టావు అనుకో, నువ్వు ఎంత ట్రై చేసినా గుడ్ క్రిస్టియన్గా ఉండే అవకాశం ఉంది అంతవరకే. నేనే క్రైస్ట్ని అని చెప్పుకోవడానికి లేదు. Because వాళ్ళ సాంప్రదాయాలన్నీ కూడా ప్రవక్తలను ఆధారం చేసుకుని వచ్చాయి. ఇక్కడ నేనే దేవుణ్ణి అన్నప్పుడు మనకి రాముడు, కృష్ణుడు ఇట్లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ నేనే దేవుణ్ణి అనే కాంటెక్స్ట్ అట్లా వాడిన సందర్భం లేదు. అంటే ఈ జీవితం యొక్క మూల సత్యాన్ని నేను తెలుసుకున్నాను, నేను దర్శించాను, తద్వారా ఉన్నది నేనే, ఉన్నది ఒక్కడే, అది దానికి ఏ పేరైనా పెట్టుకో, నేనే సత్యము, నేనే చైతన్యం అని రకరకాలుగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరన్నా తెలుసుకున్నవాడు అనల్ హక్ లాగా లేకపోతే అలీహిల్లాస్ ప్రకటించినట్టు చెబితే అక్కడున్న సమాజానికి కోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు హఠాత్తుగా మీకు సత్యం అర్థమైంది, అంత మాయ అని. ఇప్పుడు భార్య దగ్గరికి వెళ్ళి మన పిల్లలు, మనం కట్టుకున్న ఇల్లు అంత మాయ అంటే హఠాత్తుగా భయపడిపోతారు వాళ్ళు. సో లోపల తెలుసుకో అంత మాయనే. సో దాన్ని అర్థం చేసుకో, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదన్నా పోయినా ఏదన్నా వచ్చినా నువ్వు గాబరా పడకుండా ఉండగలగడం కోసం అంత మాయ అని తెలుసుకున్నావు. అంత మాయ అంటే అది లేదని కాదు. సో మాయ అంటే నీ లైఫ్లో ఉన్నది ఒకవేళ పోయినా నీకు ఎలాంటి సమస్య లేదని తెలుసుకున్నావు అంతవరకు. సో అట్లాంటి స్థితి కోసం ఆధ్యాత్మికత ఉంది. కానీ ఊరికే చర్చిస్తూ లేకపోతే ఒప్పించడానికి ప్రయత్నం చేస్తూ నా స్థితే గొప్పది అని చెప్తున్నావు అంటే మళ్ళీ నువ్వు ఈగో ట్రిప్లో పడ్డట్టే. So we are not here to convince anybody. ఇట్లా చాలాసార్లు జరగడం నేను నా కళ్ళారా చూశాను. ఏంది, మానసికంగా అర్థమైన దాన్ని అందరికి వెంటనే చెప్పేస్తూ చెప్పేస్తూ రకరకాల గొడవలకి దారి తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ప్రొపగేషన్ ఆఫ్ రిలీజియన్ అనేది మన కాన్స్టిట్యూషన్. అంటే నీ మతాన్ని నీవు ప్ర ప్రకటించుకోవచ్చు, నీ మతాన్ని నువ్వు ప్రచారం చేసుకోవచ్చు, ప్రసారం చేసుకోవచ్చు అనేది ఒకటి ఉంది. కానీ you cannot propagate the truth. సత్యము నీవై జీవించాలి, మిగతా అన్నిటి నువ్వు ప్రచారం చేసుకోవాలి. సత్యాన్ని ప్రచారం చేయడం ఎప్పుడు జరగదు. ఎవడు సత్యాన్ని ప్రచారం చేస్తున్నాడో సత్యాన్ని ప్రచారం చేయట్లేదు, సత్యాన్ని అడ్డం పెట్టుకుని వాడు సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకుంటున్నట్టు. సో ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. సో ఇప్పుడు మిత్రుడికి నేను సరదాగా అదే చెప్పాను, నీకు అర్థమైంది, నిజంగా అర్థమైతే నువ్వు జీవించు, నీవు ఆచరించు, అంతే తప్ప అందరినీ బలవంతం చేసి నాదే సత్యము, నేను చెప్పిందే కరెక్టు అని వాదులాడే ప్రయత్నం చేయకు. దానివల్ల నువ్వు ఎక్కడికి పోవు, ఇంకాస్త లైఫ్ గందరగోళంలో పడుతుంది. మన ఆంధ్రయోగులు పుస్తకం చదివినప్పుడు ఇట్లాంటి ఇన్స్టాన్సెస్ చాలా కనిపించినాయి. హఠాత్తుగా వాళ్ళకి జీవితం అర్థమైంది అంతా ఏమీ లేదని. దాంతో సమాజానికి వాళ్ళకి మధ్యన ఒక రిఫ్ట్ ఏర్పడ్డది. నువ్వు అట్టెట్లా చెప్తావు అంటే ఒక లేనిపోని వాదనకి డోర్ ఓపెన్ అవుతుంది.
అంతా మిథ్య, ఏమీ లేదు, ఏదైనా ఎంటగట్టకపోతామా, ఇదంతా జస్ట్ ప్రపంచం, నశ్వరం, ఇట్లా నువ్వు మాట్లాడేవనుకో, మాటల వరకే. సత్యం అర్థం చేసుకోవడం వేరే, సత్యాన్ని అర్థం చేసుకుని ఫిలసాఫికల్గా మాట్లాడినప్పుడు చాలా కాన్ఫ్లిక్ట్ వస్తుంది. సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఏ కాన్ఫ్లిక్ట్ లేదు, సత్యాన్ని అర్థం చేసుకుని ఆచరించినప్పుడు ఏ కాన్ఫ్లిక్ట్ లేదు. సో సత్యాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని ఆచరించడం అంటే చాలా సింపుల్. ఏదైనా నీ లైఫ్లో ఉంది, అది పోయినప్పుడు నీలో ఏ బాధ కలగలేదు. నీ పనిని నువ్వు నిర్వర్తిస్తున్నావు, కానీ దాని ద్వారా నువ్వు ఎలాంటి అహంకారాన్ని ప్రూవ్ చేసుకోవడం లేదు. నువ్వు ఎవరికైనా ఏదైనా ఇచ్చావు, అది గౌరవం కోసం పేరు కోసం కాకుండా ఆ వ్యక్తికి ఇవ్వాలనిపించింది ఇచ్చావు అంతవరకు. సో కర్త లేని స్థితిలో నువ్వు జీవిస్తున్నావు, నువ్వు చరిస్తున్నావు. అట్లాంటి ఆచరణ సత్యాచరణ అందరంతే తప్ప నువ్వు పుస్తకంలో చదివి అక్కడి నుంచి అంతా మాయ, లేకపోతే ఇదంతా వేస్ట్, మిగతా మా గురువుగారు ఇట్లా చెప్పారు కాబట్టి ఇదే కరెక్టు, లేకపోతే ఇట్లా చేస్తేనే కరెక్టు, ఇట్లా చేస్తేనే పుణ్యం, ఇట్లా చేస్తే పాపం, ఇదంతా తెలియక చేస్తున్న విషయమే తప్ప తెలిసి చేస్తున్న విషయం కాదు. సో ప్రొపగేషన్ ఆఫ్ రిలీజన్స్ అన్నది వేరే. అక్కడ సంఖ్యాబలాన్ని ఆధారం చేసుకుని ఒక మతం ఆధారపడుతుంది. సత్యానికి సంఖ్యాబలానికి సంబంధం లేదు. సత్యం అనేది స్టాండ్ అలోన్ థింగ్. మిగతా అన్నింటి యొక్క యాబ్సెన్స్, అంటే నీ యొక్క స్థితికి ఇక వేరే వాటి మీద ఆధార ఆధారపడి లేదు. నిన్న ఒక చిన్న కాంటెక్స్ట్లో చెప్పాను, మీరు ఆలోచించండి, మాటి మాటికి ఆలోచించండి. ఎట్లయితే ఆకలి, నిద్ర ఈ సీజన్స్ శరీరానికి ఉంటాయో మనస్సుకు ఉండవు. చలికాలం మనస్సుకు ఉండదు, ఎండాకాలం మనస్సుకు ఉండదు. ఎప్పుడన్నా మనసుకు ఉక్కపోస్తుందా, లేదా మనసుకు చలి పెడుతుందా, మనస్సు వర్షంలో తడుస్తుందా? సో ఇది మనసుకు సంబంధించింది. ఏ ఏ విషయాల్లో నీ మనసు ఇరుక్కుపోయిందో ఆయా విషయాల నుంచి నీ మనసు స్వచ్ఛందంగా బయటపడ్డది. అట్లా అది స్వేచ్ఛలో ఉంది. స్వేచ్ఛను అనుభవించేది ఎప్పుడు మనస్సే. లిబరేషన్ మనస్సు అనుభవించే ఒకానొక స్థితి. శరీరం లిబరేషన్లోనే ఉంది. ఆ అష్టావక్ర మహాగీతలో చెప్పినట్టు శరీరానికి సంబంధించిన ప్రారబ్ధాలను శరీరం ఎట్లాగా అనుభవిస్తుంది. ఒకవేళ కాలిరిగితే అది నొప్పి అనుభవిస్తుంది, ఒకవేళ హఠాత్తుగా వర్షం పడి నానితే అది జలుబును అనుభవిస్తుంది. కానీ ఆ జలుబు కానీ లేకపోతే వృద్ధాప్యం కానీ మనసుకుండవు. అందుకే మనం చాలామంది చెప్పడం విన్నాం, నేను వయసు పరంగా డెబ్బై కానీ మనసు పరంగా పదహారు. అసలు మనసు పరంగా పదహారు కూడా కాదు, అసలు మనసు ఉండకూడదు. సో నాది అనే థాట్ వచ్చింది అంటే మనసు ఉన్నట్టు. రకరకాల విషయాల పట్ల సుఖ దుఃఖాలను నువ్వు ప్రకటిస్తున్నావు అంటే మనసు ఉన్నట్టు. నువ్వు రకరకాల విషయాల పట్ల వైఖరి ఉందా నీ మనసు ఉన్నట్టు. సో గాలి వచ్చినప్పుడు చెట్టు ఎట్లా కదులుతుందో మనసు ఆ సమయానికి అట్లా కదిలి ఆ పని నుంచి పక్కకు జరగాలి తప్ప తను ప్రత్యేకంగా కదిలేది ఏముండకూడదు. సో ఇట్లా చాలామంది చాలా రకాలుగా చెప్పి చూశారు. అర్థమైన వాడికి అర్థమైంది, మిగతా వాళ్ళంతా రకరకాల తర్కాల్లో పడ్డారు. కానీ నేనేం చెప్పాలనుకుంటున్నా చిన్న వ్యాఖ్య ఏమిటంటే, సత్యం అన్నది ఆచరించే డైమెన్షన్, ప్రచారం చేసే డైమెన్షన్ కాదు.
ఎందుకంటే ప్రచారం చేయడానికి ఇక్కడ ఎవడు లేడు, ఉన్నదంతా నీవే. సో నువ్వు జస్ట్ ఆచరిస్తూ పో. ఇప్పుడు మౌనస్వామి అని ఒక ఆయన తణుకు దగ్గర ఉన్నారంట. ఆయనకి ఏదో అర్థమైంది, ఆచరిస్తూ పోయాడు, పోతున్నాడు. మౌనంగా ఉంటాడు. ఎవరన్నా ఏదైనా అడిగితే రాసిస్తాడంట. అక్కడ వ్యవసాయం ఉంది, తను ప్రతిరోజు పని చేస్తాడు. ఎవరు వచ్చినా ఏదో పని చేయాలి. ఆయన చెప్పాలనుకుంటే సత్యం ఏంది? నోరు మూసుకో, నీ పని నువ్వు చేసుకో, అంతే. పరమసత్యం అది. నీ పని నువ్వు చేసుకో, ఎవరిని డిస్టర్బ్ చేయకు, అన్నిట్లోనూ తలదూర్చకు, ఇంటర్ఫియర్ కాకు, అందరికీ సలహాలు ఇవ్వకు. అవసరానికి చెప్తున్నావు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను యూట్యూబ్లో ఈ కంటెంట్ పెడుతున్నా, ఎవరికి సలహా ఇవ్వడం లేదు, ఓ పిట్ట కూసినట్టు కూస్తున్నా అంతవరకే. చివరి నిర్ణయం మీదే. అదే ప్రొపగేషన్ ఆఫ్ రిలీజన్లో చివరి నిర్ణయం మీది కాదు. నేను ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాను, మీరు ఒకసారి రండి, నేను మీకు చెప్తాను, ఇదే కరెక్టు. ఇప్పుడు రకరకాల ఆధ్యాత్మిక సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చింది, వాళ్ళందరూ ఇదే చేస్తారు, బలవంతం చేస్తారు, పక్క వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేస్తారు. అది చాలా దారుణమైన చేష్ట. అది అలా చేయడానికి వీల్లేదు. కానీ ప్రపంచం నడుస్తూనే ఉంటుంది. సో వ్యక్తిగతంగా అనుభవించేది సత్యం, గుంపుకు సంబంధించింది మతం. అందుకే మతానికి సంఖ్యకి ఒక అవినాభావ సంబంధం ఉంది, సత్యానికి సంఖ్యకి సంబంధం లేదు. సో మన భారతీయ ఆధ్యాత్మికతలో సంఖ్యకి ఇంపార్టెన్స్ లేదు. ఎప్పుడైతే మనం ఇప్పుడు భారతదేశంలో హిందువులు ఎంతమంది, ముస్లిమ్స్ ఎంతమంది, క్రిస్టియన్స్ ఎంతమంది, అప్పుడు సంఖ్య వస్తుంది. కానీ కోర్ అండర్స్టాండింగ్ ఆఫ్ రిలీజియన్, ఆ రిలీజియన్ అంటే నీ యొక్క సెన్సెస్ అన్నిటినీ ఒక్కచోట చేర్చి చూడడం అని, ఒక ఇండివిజువల్గా ఉండడం. ఇండివిజువల్ అంటే ఇండివిజబుల్ అని, అంటే ఖండాలు లేని ఒకానొక్క మానసిక స్థితిలో అట్లా నిలబడి జీవితాన్ని దర్శిస్తున్నావు, అక్కడితో నీ పని అయిపోయింది. చూడటం నీ పని అయిపోయింది. ఒకవేళ చెప్పవలసి వస్తే ఎవరికి చెప్పాలో వాడికి చెప్పటం నీ పని అయిపోయింది. ఒప్పించడం నీ పని కాదు. ఈ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకుంటే సత్యం ఆచరించడానికి అందరికి అందుబాటులో ఉంది. కానీ సమాజంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పకూడదన్న విషయాన్ని కూడా తెలుసుకోవాలి. నువ్వు ఆచరిస్తూ పో, అంతా మిథ్యనే, దాని అర్థం అవి లేవని కాదు. ఎవరో ఒక వెస్ట్రన్ ఫిలాసఫర్ ఇండియన్ ఫిలాసఫీ చదివి అమెరికా వెళ్ళిన తర్వాత ఎవరో అన్నారంట, ఏం తెలుసుకున్నావు నువ్వు అంటే అంతా మాయా అని తెలుసుకున్నాను అంటే, మరి ఈ రాయి కూడా మాయ అంటే, రాయి కూడా మాయ అంటే ఒక్క దెబ్బ కొట్టంటే రాయి తీసి తల పగిలింది. అప్పుడు ఏడుస్తున్నాడంట. మరి ఏడుపు కూడా మాయనే అంటే, లేదు లేదు ఏడుపు నిజం అన్నాడంట. సో రాయి మాయ కాదు, ఏడుపు మాయ కాదు. ఆ రాయితో నీకున్న సంబంధం మాయ, ఆ రాయి నాదనుకోవడం మాయ, ఆ రాయి రాయి పోయినప్పుడు బాధపడ్డం మాయ. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఉండడం వేరు, అవి నీవి అవడం వేరు. ఇది తెలుసుకుంటే సత్యం అనేది ఓపెన్ అవుతుంది అంతే. అన్నీ వాడుకో, అన్నీ ఉపయోగించుకో, ఏవి నీవి కాదని తెలుసుకో, దాన్ని ఆచరించి చూడు.